ఛే, అనవసరంగా నేను చిన్న వయసులోనే ఈ ఊరికి పెద్ద మనిషిని అయ్యాను. ఈ ఊర్లో ఎవరైనా కష్ట నష్టాల్లో పోతే మన దగ్గర తీర్పు చెప్పించుకోవడానికి కూడా ఎవరు రావట్లేదు, ఏంటో. రే బాబు, ఈరోజు మనకు ప్రోగ్రాలు ఎటున్నాయి?
ఈరోజు మీరు ఒక పెద్ద తీర్పు చెప్పాలయ్యా.
అయితే ఇంకెందుకు లేటు, పిలిపించు.
అయ్యగారు రమ్మంటున్నారు, రండ్రా. దండాలు అయ్యగారు.
దండాలయ్య గారు. దండాలు దండాలు.
ఏంట్రా మీ సమస్య?
ఆస్తుల పంపకాల్లో మా అన్నదమ్ముల మధ్య చాలా గొడవలు అవుతున్నాయి అయ్యగారు. మీ తీర్పు కోసం ఇక్కడ వరకు వచ్చామయ్య గారండి. ఇంతకీ మీ ఇద్దరు అన్నదమ్ములకు భూములు ఎన్ని ఎకరములు ఉన్నాయి? ఒక ముప్పై ఎకరాల వరకు ఉండొచ్చు అయ్యా. అయితే మీరు చెరుకు పదేసి ఎకరాలు తీసుకొని మిగిలిన పది ఎకరాలు నా పేరు మీద రిజిస్టర్ చేసేయండి.
అయ్యగారు, ముప్పై ఎకరాలు ఉంటే ఇద్దరికి పదిహేను వేసి పంచాల్సింది పోయి అందులో అన్యాయంగా మీరే పది ఎకరాలు దొబ్బేస్తారా?
తీర్పు కోసం ఎవరి దగ్గర వచ్చారు?
మీ దగ్గరికి వచ్చారు.
మొదటి తీర్పు కాబట్టి ఒకటి తీసుకున్నా. అలాగే పంచుకోవాల్సినవి ఇంకా నాలుగు ఇల్లులు ఉండిపోయినాయి గారు. అవునా? అయితే మీరు చెరుకు ఒక్కొక్క ఇల్లు తీసుకుని ఆ రెండు ఇల్లులు నా పేరు మీద రిజిస్టర్ చేయించేయండి.
నాలుగు ఇల్లులుంటే అందులో చెరొక రెండేసి పంచాల్సింది పోయి అందులో అన్యాయంగా మీరే రెండు ఇల్లులు దొబ్బేస్తారా?
తీర్పు కోసం ఎవరి దగ్గర వచ్చారు?
మీ దగ్గర వచ్చారు.
ఇది ఎన్నో తీర్పు?
రెండో తీర్పు.
అందుకు రెండు తీసుకున్నా. అయ్యగారు, అలాగే మా నాన్న పోతా పోతా హా, అలాగే పోతా పోతా ఐదు లక్షలు ఇచ్చేసి పోయినాడా? కాదయ్య గారు, ఐదు లక్షలు అప్పు చేసి పోయినాడు. ఒరే అలా కాదురా.
మీరుండండి అయ్యగారు. ఏ దానికి బాధపడతారేట్రా? ఇద్దరు చెరో లక్ష కట్టేసి మా అయ్యగారికి మూడు లక్షలు ఇచ్చేయండి, కట్టేస్తాడు. ఎలా చెప్పాను అయ్యగారు?
రే ఇది మరి అన్యాయం రా, వాళ్ళకి చెరుకు లక్ష కట్టించి నాకు మూడు లక్షలు కట్టిస్తావా?
అయ్యగారు ఇది ఎన్నో తీర్పు?
మూడు.
అందుకే మూడు లక్షలు.
గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ అండ్ comedy videos మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.